హలో అందరికీ. ఇవన్నీ చూడగానే మీకు ఒక ఐడియా వచ్చేసే ఉంటుంది, వీళ్ళు మామిడికాయ పచ్చడి పెడుతున్నారని కదా. మేము కూడా మా ఇంట్లో ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, అమ్మ పెడుతుంది. ముందుగా మామిడికాయలకు అన్నిటికీ వెల్లిపాయలు, ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు అవన్నీ వేసి చక్కగా కలుపుకున్నది. ఫస్ట్ పోపుకి అమ్మ ఆయిల్ వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపు పెట్టుకొని చల్లారబెట్టుకున్నది. తర్వాత ఇవన్నీ ఇప్పుడు వేసి కలుపుకుంటుంది. ఎండాకాలం వస్తే కొత్త ఆవకాయ ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు తినాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అందరు ఇప్పుడు అదే పచ్చళ్ళ బిజీలోనే ఉంటారు కదా ప్రతి ఒక్కరు. మేము కూడా ఈరోజు పెట్టుకుంటున్నాం. మొత్తం 5 కిలోల పచ్చడి పెడుతున్నాం. కొలతలు కావాలంటే కామెంట్ చేయండి, మేము ఎట్లా పెట్టినామో అట్లా కొలతలు తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో పెట్టి చేస్తాం పూర్తిగా, పూర్తి వీడియో కావాలంటే. ఇవన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత మొత్తం అన్న అంతా మళ్ళీ ఆ ముక్కలకు పట్టేటట్టు కలుపుకుంటూ బకెట్లో వేసుకుంటుంది. కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ ఇవి మొత్తం 5 కేజీల మామిడి ముక్కలు. చేయి పెట్టి కలుపుతున్నారు అనుకోకండి, చేయి పెడితేనే మంచిగా కలుస్తుంది పచ్చళ్ళు, లేకపోతే గంటెతోటి సరిగ్గా కలవదని చేతులు పెట్టే కలుపుతున్నారు. అలాగని అది కారం ఎక్కువ ఉండదు, దొడ్డు మిరపకాయల కారపొడి కాబట్టి అంత చేతులు కూడా ఏం మండయి.
నిండా ప్లాస్టిక్ చిన్నది అనుకుంటే ప్లాస్టిక్ అది ఎప్పటికి నీళ్ళు ఇక్కడ నింపుకోవాలి ఎందుకైనా.
ఈ మా చెట్టు మామిడికాయలే. ఇదంతా మొత్తం కలిసిన తర్వాత ఇక ముక్కలు ఆయిల్ అన్నీ వేసినాం కదా, అన్నీ కలుపుకొని
ఈ పుల్లడి తక్కువ తీయదు కదా.
మంచిగా కలుపుకొని బకెట్లో వేసుకోవడమే. అవును, మీ ఇంట్లో బకెట్లో వేసుకున్న తర్వాత బేషన్కున్న కారంలో అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తినడం మీకు అలవాటు ఉందా? Please subscribe.